రా పృథ్వీ రా. నేను చెప్పినట్టుగా ఆ షేర్ ఖాన్ జాడేమైనా తెలిసిందా?
లేదు మామయ్య, ఆ చుట్టుపక్కల ఎవరిని విచారించినా దాఖలు లేవు. ఇంతకీ ఆ షేర్ఖాన్ ఎవరు మామయ్య?
సమయం వచ్చినప్పుడు అంతా చెప్తాను పృథ్వీ.
నేను వెళ్తున్నాను, నాకు చాలా టైం లేట్ అవుతుంది నాన్నగారు.
ఉండమ్మా నందిని, నేను వస్తాను, నాకు ఆఫీసులో పనుంది.
నానా
రమ్య, బావకు భోజనం వడ్డించమ్మా.
సరే రా బాబా, నీకు భోజనం పెట్టి నేను చదువుకోవాలి, రా.
నువ్వు భలేదానివి రమ్య. ఏదో బావా మరదల్లో ఒంటరిగా ఉండి కబుర్లు చెప్పుకుంటారని వాళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళిపోతే నువ్వేంటి రమ్య భోజనం అంటూ బోరు కొట్టిస్తున్నావు?
మరేం చేయమంటావు బాబా, ఆ అక్క చూస్తానేమో అన్నిట్లో ఫస్ట్ తనే వస్తుంది. నేనా చదువురాని మొద్దు అని నాన్న ప్రతిసారి నన్ను ముట్టికాయలేస్తూ ఉంటాడు. మరేం చేయను?
ఏమిటి రమ్య అది?
అయినా ఏం లేదు బాబా, ఈ మన ఇద్దరి బావా మరదల సరసానికి కళ్ళెం వేసే సమయం ఆసనమైంది. నాన్నగారు మంచి ముహూర్తం చూసి.
మంచి ముహూర్తం చూసి.
పో బాబా, నువ్వు అలా అడుగుతుంటే నాకు సిగ్గేస్తుంది.
ఏమిటి రమ్య అంత సిగ్గుపడుతున్నావు? అమ్మాయి గారి ముఖంలో పెళ్లి కళ ఉట్టి పడుతుంది.
కొంపదీసి మామయ్య పెళ్ళికి ఓకే అన్నాడా?
కొంపదీసి మామయ్య పెళ్లికి ఓకే అన్నాడా?
అవును బాబా, మంచి ముహూర్తం చూసి దగ్గరుండి పెళ్లి చేస్తా అన్నాడు.
మొత్తానికి అనుకున్న సాధించావు రమ్య.
అవును బాబా, ప్రేమించిన వాడిని చేసుకునే అదృష్టం ఎంతమందికి దక్కుతుంది చెప్పు?
ఈ అనురాగ దేవతకు చిక్కిందిగా. మరి ఈ సంతోష సమయంలో
ఈ సంతోష సమయంలో చెప్పు బాబా.
మాటలకు అందరని మధురానుభూతులు నీతో పంచుకోవాలని నా మనసు ఆరాటపడుతుంది రమ్య.
పో బాబా, నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు సిగ్గేస్తుంది. మరి నేను వెళ్తున్నాను.
రమ్య, ఇంకా ఎంతకాలం రమ్య నన్ను ఊరించి ఉడికిస్తున్నావు? నీ మెడలో మూడు ముళ్ళు వేసి నా దాన్ని చేసుకుంటాను నిన్ను.
బాబా, ఇప్పుడు మాత్రం నేను నీ దాన్ని కాదంటావా?
అవునా రమ్య?